పాతికేళ్ల తర్వాత కుంభరాశి వారికి అదృష్ట ఘడియలు మొదలు. వీరి కన్న కలలు అన్నీ నిజం కాబోతున్నాయి. పాతికేళ్ల తర్వాత కుంభరాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీకు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవుగా బల బలిష్టమైనటువంటి శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నిత స్వభావాలు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకునే స్వభావాన్ని అయితే ఈ కుంభరాశి వారు కలిగి ఉంటారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయంలో అన్నీ కూడా అనుకూలంగానే కనిపిస్తూ ఉన్నాయండి. ప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. మీదైన రంగంలో ప్రోత్సాహకర వాతావరణం కలిగి ఉంటుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. బంధుమిత్రులను కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ధన ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మనోసౌఖ్యం కలుగుతుంది. ఒత్తిడిని జయించి విజయాన్ని అందుకుంటారు. కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్న ఒక సమస్యకు పరిష్కార మార్గం దొరుకుతుంది. ఆత్మీయులతో కలిసి మరువలేని ఆనందకర క్షణాలను గడుపుతారు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. సౌభాగ్య సిద్ధి ఉంటుంది. ఎప్పటి నుండో చేయాలి అని అనుకుంటున్నటువంటి పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. మీపై అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తే మేలు. విరోధులు పెరగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. వివాదాలకు కూడా చాలా దూరంగా ఉండాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యుల మాటలకు ఎదురెళ్ళవద్దు. సూర్యస్థుతి మీకు ఎంతగానో శుభప్రదమైన ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. పాతికేళ్ల తర్వాత ఈ కుంభరాశి వారి జీవితంలో అదృష్ట యోగం అనేది ప్రారంభం కాబోతుంది. మీకు ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా ఈ సమయంలో తొలగుతాయి. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ నెలలో మీకు కొంచెం సగటు సమయం ఉంటుందండి. కెరియర్లో చాలా పని భారం కలుగుతుంది. మరియు మీకు కెరియర్లో కొన్ని సమస్యలు కలగవచ్చు. ఎటువంటి ప్రమాదకరమైన నిర్ణయాలు కూడా తీసుకోవద్దండి. ఎందుకంటే ఇది మీకు మీ యొక్క ఉద్యోగాన్ని కోల్పోయేలాగా చేస్తుంది. మీరు మీపై అధికారులతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. వారితో కొన్ని అపార్థాలు కూడా కలిగి ఉంటారు. కొన్ని ముఖ్యమైన పనుల కారణంగా స్వల్ప ప్రయాణం ఉంటుంది. ఒకవేళ మీరు ఉద్యోగాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే కనుక ఈ నెల చివరి వరకు కూడా వేచి ఉండడం మంచిది. ఎందుకంటే మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా మీకు అనేకమైనటువంటి అడ్డంకులు మరియు ఆలస్యాలు కలగవచ్చు. అంతేకాకుండా మీరు చేసే పనిని విమర్శించేవారు, మీకు ఉచిత సలహాలు చెప్పేవారు కూడా ఎక్కువ అవుతారు. అయితే సలహాలు చెప్పేవారు ఎక్కువగా ఉంటారు. ఈ నెల అంతా కూడా కుజుని గోచారం అనుకూలంగా ఉంటుంది కనుక సమస్యలు వచ్చినప్పటికీ ఉత్సాహం అనేది తగ్గకుండా పనులు పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా ఈ నెలలో మిశ్రమ ఫలితాలు కలుగుతాయండి. మీ ఖర్చులో మీకు నియంత్రణ కూడా కనిపిస్తుంది. సమయం అయితే ఉండదు కాబట్టి మీకు మీ యొక్క ఆర్థిక సమస్యలను అధిగమించడానికి చాలా సహాయపడుతుంది. ఈ నెల ద్వితీయార్థంలో ఆదాయంలో కొన్ని అనుకూలమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. స్థిరాస్తుల కారణంగా గతంలో పెట్టిన పెట్టుబడుల్లో లాభాలు కూడా రావడం వలన కానీ కొంత డబ్బు మీకు అందే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబ పరంగా కూడా మీకు కొంచెం కఠినమైనటువంటి సమయం ఏర్పడుతుంది. మీ కుటుంబ సభ్యులలో ఒకరికి కొన్ని ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయండి. ఇది మీకు ఆందోళన కలిగించే అవకాశాలు అయితే ఉన్నాయి. పని భారం చాలా ఒత్తిడిని కూడా ఇస్తుంది. ఇది కుటుంబ సభ్యులతో కొన్ని సమస్యలకు కూడా దారి తీస్తుంది కనుక మీరు సహనంగా మరియు ప్రశాంతంగా ఉండాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఈ నెలలో మీకు కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. వ్యాపారవేత్తలకు ఈ సమయం ప్రథమార్థంలో వారి యొక్క భాగస్వామ్యులతో కొన్ని సమస్యలు కలుగుతాయి. మీ యొక్క భాగస్వామ్యుల్లో ఒకరి కారణంగా లేదా వినియోగదారుల కారణంగా మోసం లేదా నష్టం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్త పడాలి. పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాకపోవచ్చండి. ఈ నెలలో వృద్ధి వ్యాపారం మరియు ఆదాయం సాధారణంగానే కనిపిస్తుంది. ఈ నెల అంతా కూడా కుజుని గోచారం అనుకూలంగా ఉంటుంది కనుక మీరు ఉత్సాహంగా పనిచేయగలుగుతారు మరియు వ్యాపార రీత్యా ఎక్కువగా ప్రయాణాలు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే కనుక విద్యార్థులకు ఈ నెలలో మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ప్రథమార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉండదు కనుక మానసిక ఒత్తిడికి గురి అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎంత కష్టపడినప్పటికీ కూడా ఏదో ఒక తెలియని భయం వారిలో ఉంటుంది. అయితే ద్వితీయార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉండడం చేత మరియు నెలంతా కుజుని గోచారం అనుకూలంగా ఉండడం వలన ఒత్తిడికి లోనైనప్పటికీ దాని నుండి తొందరగా బయటపడగలుగుతారు మరియు చదువుపైన శ్రద్ధ కూడా పెట్టగలుగుతారు. పోటీ పరీక్షలు రాస్తున్న వారికి ఈ నెల అంతా కూడా మీకు చాలా అనుకూలమైనటువంటి నెలగా కూడా కనిపిస్తుందండి. చూసారు కదండి కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరొక వర్గం వీరికి దూరం అవుతారు. పై స్థాయి క్రింది స్థాయి కారణంగా ఏకకాలంలో ఇబ్బందులు ఎదురవుతాయి. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గము ద్రోహం చేస్తే తప్ప ఏ విషయమునకు కూడా లోటు ఉండదు. ఆధ్యాత్మికంగా వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవంను గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వమును తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారు వీరిని అధిగమించగలుగుతారు. ఈ రాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా తమ యొక్క ఆలోచనలను ఎప్పటికీ వీరు మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో సమస్యల్లో వీరు చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి వీరికి తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా వీరు పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కనపరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టమనే చెప్పాలి. కుంభరాశి వారి సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలను పాటించాలండి. అవి కూడా ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారు ఈ సమయంలో వీరికి చెందినటువంటి అదృష్టపు రంగు నీలం, నలుపు, ఇంకా లేత రంగులు అదృష్టపు రంగులు. ఈ రంగులతో ధరించిన వస్త్రాలను ధరిస్తే వీరికి శుభం కలుగుతుంది. నీలం రంగు అన్ని విధాలుగా కూడా వీరికి అనుకున్న పనులలో విజయం దక్కుతుంది. శని అధిపతిగా ఉన్న కుంభరాశి వారికి అదృష్టపు సంఖ్యలు రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిది. కుంభరాశికి చెందిన వారి జాతకం పైన శనిగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు శనివారంగా ఉంటుంది. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారాన్ని అందించండి. ఆహారంలో నల్ల శనగలు మరియు నల్ల మిరియాలను ఎక్కువగా ఉపయోగించండి. పేద మరియు కార్మిక తరగతి ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి మరియు వారికి ఏదైనా దానం చేయండి. మీ పనులలో అడ్డంకులు తొలగిపోవడానికి మంగళవారం, బుధవారం మరియు చవితి తేదీల్లో గణేష మంత్రాలు మరియు స్తోత్రాలను పఠిస్తే మీకు మేలు జరుగుతుందండి. మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. మీ మెడలోని చదరపు ఆకారపు వెండి లాకెట్ను ధరించడం మీకు మీ వైపునకు మంచి అనుకూలతను, అదృష్టాన్ని కూడా తెస్తుంది. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. Thank you for watching.